సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని జూకాల్లో ఉన్న పెద్ద శంకరంపేట బీసీ బాలుర గురుకుల పైన విద్యార్థుల తల్లిదండ్రులు ఎలాంటి కలత చెందవద్దని గురుకులం ప్రిన్సిపాల్ వింధ్యావత్ శ్రీను తెలిపారు. సోమవారం సాయంత్రం ఆయన మాట్లాడారు. గురుకుల పాఠశాల పైన వస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని తెలిపారు. గురుకుల పాఠశాలను సందర్శించిన ఎమ్మెల్యే సంజీవారెడ్డి, సబ్ కలెక్టర్ ఉమాహారతి గురు గురుకులాలలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు హాస్టల్లో విద్యార్థులకు మెరుగైన సేవలు అందిస్తున్నామని అన్నారు. వర్షాకాలంలో కురిసిన వర్షాలకు కొంతమంది విద్యార్థులు అంటువ్యాధులు రావడం జరిగిందని ప్రత్యేక హెల్త్ క్యాంప్ ద్వారా చికిత్స అందించామని తెలిపారు. గురుకుల పాఠశాల బాలుర ఇటీవల నిర్వహించిన మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడా పోటీలలో గెలుపొంది సత్తా చాటారని వివరించారు. హాస్టల్లో ఒకే మరుగుదొడ్డి ఉందని దుష్ప్రచారం చేశారని, నలభైకి పైగా మరుగుదొడ్లు వినియోగంలో ఉన్నాయని తెలిపారు.
ఆరు కప్పులు మాకే వచ్చినాయి. ఆ స్పోర్ట్స్ గురించి అయితే అన్నీ బాగానే ఉన్నాయి. చదువులో కూడా అంతా బాగానే ఉంది.
నేను పదో తరగతి చదువుకుంటున్నా. నా పేరు వి మనోహర్. ఇక్కడ ఎడ్యుకేషన్ అంతా బాగుంది. మరియు బాత్రూమ్లు కూడా క్లీన్గా ఉన్నాయి. ఫుడ్ కూడా బాగుంది. సార్ స్టాఫ్ అందరు కూడా మంచిగా చెప్తున్నారు. అన్ని సౌకర్యాలు బాగుంది. లైట్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
జై భీమ్. నా పేరు హనుమల తుకారాం. నేను భీమ్ ఆర్మీ నారాయణఖేడ్ డివిజన్ ప్రెసిడెంట్. ఈరోజు జ్యోతిరావు పూలే హాస్టల్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా పిల్లల ఆరోగ్యాల విషయంలో అన్ని క్లాస్ వైజ్గా పిల్లల్ని వాళ్ళ ఆరోగ్య విషయంలో మొత్తం తిరిగి చూసాము. వాళ్ళకి అన్ని రకాల వసతులు కానీ, అక్కడ టాయిలెట్లు కానీ, అన్ని వసతులు వాళ్ళకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు వారికి. మేము మా సంస్థ తరఫున మేము పిల్లలకి ప్రత్యేకంగా వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళకి చూసాము. అన్ని విధాలుగా బాగున్నాయి. వీళ్ళకు తల్లిదండ్రులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిల్లల విషయంలో మీరు ఎలాంటి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పిల్లలకు అన్ని సౌకర్యాలు ఇక్కడ జ్యోతిరావు పూలే హాస్టల్లో వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎమ్మెల్యే గారు, సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆరోగ్య విషయంలో చొరవ చూపించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మేము ఇక్కడికి వచ్చి పిల్లలకు అందరికీ వారి సమస్యలు ఎలా ఉన్నాయో వాళ్ళకి అడిగి తెలుసుకుని ఈరోజు మాట్లాడడం జరిగింది. Thank you. పిల్లలతో ఒకసారి మాట్లాడించండి.